Assalamualaikum. Back to my channel.
How are you all?
How are you all with
Hi guys, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఈరోజు మేము మా abid ఫేవరెట్ స్కూల్కి అయితే వచ్చేసాము, Ap anganwadi స్కూల్. ఇది మా ఊర్లో ఉన్న స్కూల్ అన్నమాట. ఈరోజు స్కూల్స్ మొత్తం రీఓపెన్ కాబట్టి సో ఇక్కడ కూడా సో welcome programme అయితే స్టార్ట్ చేశారు, ప్రోగ్రామ్ నిర్వహించారు అన్నమాట. సో ఇక్కడ పిల్లలతో welcome అనేది చెప్పిస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన సైన్ని సో టచ్ చేసి ఆ సైన్ అయితే వాళ్ళతో చేపించడం జరుగుతుంది. ఈ విధంగా పిల్లలకి welcome అయితే చేయటం జరిగింది anganwadi స్కూల్లో.
Bobby, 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 Bobby,
ప్రజెంట్ anganwadi స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఆ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి, సో లోపల అంగన్వాడీలో కిడ్స్ ఎలా ఉన్నాయి, కిడ్స్ అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం ఉపయోగించే వస్తువులు, ఆట బొమ్మలు అలాంటివి అన్నమాట. సో ఎలా ఉన్నాయి అనేవి చాలామందికి తెలియదు కదా. సో ఇవి అంగన్వాడీస్ ఎంతవరకు డెవలప్ అయ్యాయి అనేవి సో కొంచెం అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఏపీ govt schools అయితే చాలా అయితే డెవలప్ అయ్యాయి. సో ఇవి ఈరోజు అంగన్వాడీ పిలుస్తుంది సామూహిక అక్షరాభ్యాసం ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించిన కొన్ని ప్లకార్డ్స్ అండ్ ఈ ఇయర్ వచ్చిన వాళ్ళ సిలబస్ బుక్స్ అయితే పీపీ వన్, పీపీ టూ అంటే primary one, primary two, so three years plus and four years plus వాళ్ళకి సంబంధించిన అకాడమిక్ బుక్స్ కూడా వచ్చాయి. సో టోటల్ సిలబస్ కూడా నేను తర్వాత క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి సామూహిక అక్షరాభ్యాసం నిర్వహిస్తున్నారు. సో పిల్లలందరినీ అండ్ వాళ్ళతో పాటు తల్లుల్ని కూడా కూర్చోబెట్టి తల్లులతో వా వాళ్ళకి అక్షరాభ్యాసం చేపిస్తున్నారనమాట. ఈ ప్రైమరీ స్కూల్ పిల్లలైతే కొంచెం చిన్న పిల్లలు కదా, సో త్రీ ఇయర్స్ ప్లస్ వాళ్ళు. సో వీళ్ళని కొంచెం హ్యాండిల్ చేయాలంటే కొంచెం టఫ్గా ఉంటుంది. సో వాళ్ళ మూడ్ని బట్టి సో వీళ్ళైతే ట్రీట్ చేయటం జరుగుతుంది. ఈ పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. సో కొంతమందికి తెలుగు రాదు, కొంతమందికి హిందీ రాదు. సో టూ లాంగ్వేజెస్ కూడా మేనేజ్ చేస్తూ ఉండాలి ఇక్కడ. సో పిల్లలకైతే రెండు లాంగ్వేజెస్ కూడా వచ్చేస్తాయి ఈజీగా, వాళ్ళు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా సిలబస్ విషయానికి వస్తే వీళ్ళకి మొత్తం ఫోర్ సబ్జెక్ట్స్ ఇచ్చారు, త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ వాళ్ళకి కలిపి. అండ్ సిలబస్ అయితే విడివిడిగా ఇచ్చారనమాట. సబ్జెక్ట్స్ ఏంటంటే activity book, maths work book, English work book, ప్రాథమిక విద్య అనగా తెలుగు. సో ఇదైతే యాక్టివిటీ బుక్ సంబంధించిన సిలబస్. దీంట్లో వచ్చేసరికి సో పిల్లల మోటార్ స్కిల్స్ డెవలప్ అయ్యే విధంగా అయితే ఉంది. So colouring, painting and some motor skills activities అయితే ఉన్నాయి. సో ఈ బుక్ మొత్తం ఈ విధంగా అయితే ఉంది. సో నెక్స్ట్ బుక్ వచ్చేసరికి ఇంగ్లీష్ వర్క్ బుక్. సో దీంట్లో ఏంటంటే introduction of A B C A to Z వరకు సో వాళ్ళకి ఇంట్రడక్షన్ ఉంటుంది. సో ఆ ఆల్ఫాబెటికల్ లెటర్స్తో పాటు దానికి సంబంధించిన పిక్చర్స్ రూపంలో అయితే ఈ బుక్ అయితే క్రియేట్ చేయటం జరిగింది. సో బుక్ మొత్తం కలర్ఫుల్గా ఇలా పిక్చర్స్తో అయితే ఫుల్గా ఉంది కంప్లీట్గా. సో పిల్లల్ని చాలా బాగా అట్రాక్ట్ చేస్తాయి ఈ బుక్స్ అయితే. ఏ టు జెడ్ వరకు కూడా ఈ విధంగా పిక్చర్స్ రూపంలో అయితే సో ఈ బుక్ అయితే ఉంది. ఇది త్రీ ప్లస్ ఇయర్కి సంబంధించిన బుక్. సో ఇక్కడ వాళ్ళకి ఇంట్రడక్షన్ మాత్రమే అండ్ ఆ ఆల్ఫాబెటికల్ మీద వచ్చే వర్డ్స్ కూడా పిక్చర్స్ రూపంలో అయితే ఇవ్వటం జరిగింది. సో ఇలా ఈ ఆల్ఫాబెటికల్ లెటర్స్కి ఇలా కలరింగ్ చేయటం కూడా ఉంది ఈ బుక్లో. నెక్స్ట్ బుక్ వచ్చేసరికి మ్యాథ్స్ వర్క్ బుక్ అన్నమాట. సో దీంట్లో వచ్చేసరికి టూ పార్ట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి ప్రాదేశిక ఆదేశాలు అనగా స్పెషల్ కాన్సెప్ట్స్. అంటే వాళ్ళకి డిఫరెన్సెస్ తెలియటానికి ఏమేం డిఫరెన్సెస్ అంటే in out, up and down, small, big, thin అలాంటివి డిఫరెన్సెస్ తెలియటానికి వాటిని పిక్చర్స్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఒక పార్ట్ మొత్తం వచ్చేసరికి సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి యానిమల్స్ అండ్ కొన్ని థింగ్స్ అయితే వేసి డిఫరెన్సెస్ తెలియటానికి ఈ స్పెషల్ కాన్సెప్ట్స్ అయితే హాఫ్ పార్ట్ ఉంది బుక్ వచ్చేసి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసరికి ఇంట్రడక్షన్ ఆఫ్ నెంబర్స్. సో ఇది త్రీ ప్లస్ ఇయర్కి సంబంధించిన బుక్ కాబట్టి వన్ టు టెన్ వరకు నెంబర్స్ అయితే ఉన్నాయి ఈ బుక్లో. నెక్స్ట్ సబ్జెక్ట్ పూర్వ ప్రాథమిక విద్య అంటే Telugu. So alphabetical letters introduction of అ ఆ ఈ అన్నమాట. సో ఇది త్రీ ప్లస్ వాళ్ళకి కాబట్టి సో జస్ట్ ఇంట్రడక్షన్ అండ్ ఆ లెటర్స్తో వచ్చే వర్డ్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా ఇలా పిక్చర్స్ రూపంలో అయితే ఇవ్వటం జరిగింది. సో మొత్తం కూడా ఆ టు బండిరా వరకు అయితే సో ఉన్నాయి. లాస్ట్ పేజ్లో అయితే ఈ ఆల్తో అయితే ఒక లా స్నేక్ అండ్ లాడర్ గేమ్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇది మొత్తం వచ్చేసరి త్రీ ప్లస్ ఇయర్ వాళ్ళకి సంబంధించిన బుక్స్ అన్నమాట. ఎండింగ్లో రైమ్స్ కూడా ఇచ్చాడు కొన్ని. అండ్ ఫోర్ ప్లస్ వాళ్ళకి సేమ్ సబ్జెక్ట్స్ కాకపోతే కొంచెం అడ్వాన్స్డ్గా ఉన్నాయి వీళ్ళకి. ప్రతి బుక్కి ఫ్రంట్ పేజ్లో జాతీయ గీతం అండ్ వందే మాతరం ఇవ్వటం జరిగింది. సో ఇది ఫోర్ ప్లస్ ఇయర్ కదా, సో వీళ్ళకి ఇంట్రడక్షన్తో పాటు సో వర్క్ బుక్స్ అన్నమాట ఇవి. దీంట్లో వాళ్ళు మనకి హోంవర్క్ అయితే చేపిస్తారు. దీంట్లో కలర్ ప్రింటింగ్తో పాటు so leaf printing, hand printing లాంటివి కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ఇంగ్లీష్ మ్యాథ్స్ వరకు వచ్చేసరికి సో వర్క్ బుక్స్ కూడా ఇచ్చాడనమాట.
సో రైటింగ్ స్కిల్స్ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏబిసిడీస్ అండ్ ఆలు రాయటం కూడా ఈ ఫోర్ ప్లస్ ఇయర్ వాళ్ళకి ఉంటాయన్నమాట కాన్సెప్ట్స్. సో ఇంకా ఈ విధంగా అయితే సో అంగన్వాడీ బుక్స్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. మీ ఏరియాలో స్కూల్స్ కూడా ఇదే విధంగా ఉన్నాయా, ఎలా ఉన్నాయా అనేది సో మీకేమన్నా ఐడియా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ స్కూల్కి రావడం అంటే ఆబిద్కి చాలా ఇష్టం, తన ఫేవరెట్ అన్నమాట ఇక్కడ. సో ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే please do subscribe to my channel. అలాగే ఒక లైక్ చేయండి వీడియోకి. మా అంగన్వాడీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈ స్కూల్ మీకు నచ్చిందా లేదా అనేది చెప్పండి. అండ్ ఓవరాల్గా బిల్డింగ్ లోపల ఎలా ఉంది ఈ బుక్స్తో పాటు అండ్ వాల్ పెయింటింగ్స్ అవన్నీ కూడా చూపిస్తాను, సో చూడండి. అలాగే ఇక్కడ స్కూల్కి వచ్చే పిల్లలకి సో లెవెన్ ఆ టైంలో ఎగ్ అండ్ పాలు ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పెడతారనమాట. సో ఈ రూమ్ అయితే హాల్ are class room అనుకోండి. సో మొత్తం కూడా ఇలా పిల్లలకి అట్రాక్టివ్గా so A B C Ds and animals so నెంబర్స్తో ఇలా మొత్తం కంప్లీట్గా నిండిపోయి ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో పిల్లల కోసం చైర్స్ కూడా ఉంటాయి అండ్ ఆల్సో కొన్ని టేబుల్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే ప్రజెంట్ పిల్లలైతే అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. సో ఇవి మొత్తం ఇయర్ వచ్చిన బుక్ స్టాక్ అన్నమాట. సో మా abid ఒక్కడే ఉన్నాడు నాతో పాటు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఈ రూమ్ వచ్చేసరికి కిచెన్ అన్నమాట. సో ఇక్కడ వాటర్ ఫిల్టర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇవి ఎగ్స్ అండ్ మిల్క్ అన్నమాట. ఇంకా ఇక్కడ రేషన్స్ కూడా వస్తుంటాయి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి వాళ్ళకి సంబంధించినవి. అండ్ ఇది జారుడ్ బల్ల ఈ ఇయరే వచ్చింది. సో అండ్ ఇక్కడ కొంతమంది ఆఫీసర్ నెంబర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి వాల్ మీద. అండ్ ఇక్కడ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ వాళ్ళకి సంబంధించిన కొన్ని టిప్స్ అయితే ఇక్కడ వాల్ మీద అయితే ఉన్నాయి. సో ఫైనల్గా ఓవరాల్గా మా ఏరియా అంగన్వాడీ అయితే ఇలా ఉంది. సో మీకు నచ్చిందా లేదా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఆ తర్వాత అంగన్వాడీస్లో చేసే మీల్స్ ఇంకా వాటికి సంబంధించినవి అయితే నేను తర్వాత వీడియో తీసి పెడతాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఫ్రంట్ అయితే ఈ విధంగా చాలా గ్రీనరీ పచ్చని చెట్ల మధ్యలో అయితే ఉంటుంది మా building. Thanks for watching. Please like, share and subscribe to my channel.